Breaking news చూస్తున్నాం. లోక్‌సభ స్పీకర్ ఓం బిర్లా అవిశ్వాస తీర్మానంపై మార్చి 9వ తేదీన చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు సమాచారం. రెండో విడత బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యే రోజు అయిన మార్చి 9న స్పీకర్ను తొలగించే తీర్మానంపై జరిగే అవకాశం ఉందని లోక్‌సభ వర్గాలు తెలిపాయి. ఇక తీర్మానం మీద చర్చ 1 లేదా 2 రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. విపక్షాల నోటీసు నేపథ్యంలో తనపై అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన చర్చ పూర్తయ్యేంత వరకు సభకు దూరంగా ఉండాలని స్పీకర్ ఓం బిర్లా నిర్ణయం తీసుకున్నారు. సభలో అధికార ఎన్డీఏకు ఉన్న మెజారిటీ దృష్ట్యా స్పీకర్ మీద అవిశ్వాసం వీగిపోనుంది. లోక్‌సభ స్పీకర్ పదవి నుంచి ఓం బిర్లాను తొలగించడానికి అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతూ ప్రతిపక్షాలు లోక్‌సభ సెక్రటరీ జనరల్ ఉత్పల్ కుమార్ సింగ్ కు నోటీసులు జారీ చేశారు. సభను నిర్వహించడంలో స్పీకర్ ఓం బిర్లా పూర్తి పక్షపాతంతో నిర్వహించారని, తన రాజ్యాంగం పదవిని దుర్వినియోగం చేశారని ప్రతిపక్షాలు ఆరోపించాయి. అంతేగాక కాంగ్రెస్ సభ్యులపై స్పీకర్ తప్పుడు ఆరోపణలు చేశారని కూడా విపక్షాలు ఆరోపించాయి. ఇక విపక్షానికి చెందిన మహిళా ఎంపీలు దాడికి ప్రయత్నిస్తున్నారనే సమాచారంతో ప్రధాని ప్రసంగం లేదని స్పీకర్ ఓం బిర్లా ప్రకటించడాన్ని తప్పుపట్టాయి. అలాగే మహిళా ఎంపీలపై తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసిన బీజేపీ ఎంపీపై స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడాన్ని విపక్షాలు విమర్శిస్తున్నాయి. ఈ క్రమంలో 118 మంది సభ్యుల సంతకాలతో మంగళవారం ఉదయం లోక్‌సభ సెక్రటరీ జనరల్కు అవిశ్వాస తీర్మానం నోటీసులు అందజేశాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.